పోతాను ఇక ఉన్నట్టు పోతాను, అర్ధగంట పావు గంట రాగానే మళ్ళీ వచ్చి దాని కింద పెడతాను. అసలు
ఎంత ఎఫెక్ట్ ఎందుకైనా మన ఊరు కాపాడుకుంటే ఒక్క
ఇంకా చేపలు తినాలి, మస్తు ఉంటాయి.
నేను ఈయనే ఉన్నా సార్ ప్రజెంట్. ఇగో ఇక్కడ శ్రీనివాస్ గౌడ్ అన్నాడా? శ్రీనివాస్ శ్రీనివాస్ అని పంపిలారా సార్? అయితే ఇప్పుడు మీరు మీరు మాట్లాడేది చూసి మాట్లాడి పర్వాలేదు. లేదు కానీ మనకు బావిదారాల మంచి చేయాల్సింది ఒకటే.
గ్రామానికి చెందిన ఊర చెరువులో గత పదిహేను రోజుల నుండి డే అండ్ నైట్ మట్టి తీసి బయటికి తరలించడం మరియు అదేవిధంగా రెండు వేల రెండు రెండు వేల మూడు సంవత్సరంలో బాల వికాస అనే స్వచ్ఛంద సంస్థ రైతులకు నల్లరేగడి చెరువులో ఉన్న పూడికతీతను తీసి ఆ మట్టి ద్వారా వచ్చిన డబ్బులతోటి ఈ చెరువులో చెరువు పరిధి పెరగాలనే మంచి ఆలోచనతోటి పూడికతీత కార్యక్రమంలో భాగంగా చెరువును అప్పుడు మట్టి ఆ భూమిని ఆ డబ్బులతోటి కొనడం జరిగింది. రెండు వేల రెండు నుంచి రెండు వేల ఐదు వరకు ఉన్న సర్పంచ్ నారవేన మహేశ్వరి గారు వారి హయాంలో ఈ భూమి తీసుకోవడం జరిగినది. వాళ్ళ పీరియడ్ అయిపోయినాక ఆ తర్వాత వచ్చిన సర్పంచ్ గారు సింగారపు రమేష్ గారు ఇదే చెరువు పరిధిలో ఉన్న మూడెకరాల భూమిని చెరువు లెవెల్గా తీసి ఆ భూమిని చెరువు లెవెల్గా మట్టి అంతా తీయడం జరిగింది. అలాంటి భూమిని సింగారపు రమేష్ సర్పంచ్ గారు వాళ్ళ భార్య పేరు మీద మూడు ఎకరాలు కబ్జా చేసి పాస్బుక్లు చేసుకోవడం జరిగినది. దానిని ఇప్పుడు ఈ పది పదిహేను రోజుల కాడి నుండి ఆ భూమిని ఐటు లేపడం కోసం రెండు మిషన్లు, పెద్ద చైన్ మిషన్లు పెట్టి లారీలు మరియు ట్రాక్టర్లు పెట్టి దాన్ని హైటు లేపడం జరుగుతుంది. మైనింగ్ వారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అదేవిధంగా ఎంఆర్ఓ గారికి కూడా తీసుకుపోవడం జరిగింది. ఒక వారం పది రోజుల క్రితం కూడా ఈనాడు ప్రెస్లో కూడా రావడం జరిగింది, పేపర్లో, న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. అయినా కూడా ఎవరు కూడా ఇప్పటి వరకు దాన్ని ఆపడం లేదు. కావున ప్రజలందరూ కూడా, గ్రామ ప్రజలందరూ కూడా ఈ రోజు కూడా ఈ రోజు కూడా బాగా ప్రజలందరూ వచ్చి ఆపడం జరిగింది. అయినా కూడా ఆయన ఇష్టరీతిన వాళ్ళు వచ్చినప్పుడు ఆపడం జరుగుతుంది, వచ్చి వెళ్ళిపోవడంగానే మళ్ళా స్టార్ట్ చేయడం జరుగుతుంది. మీడియా మిత్రులకు తెలియజేయనది మా మనవి, దీన్ని అడ్డుకొని గ్రామ ప్రజలకు న్యాయం చేయగలరని కోరుతున్నాం.
మా చెరువులో మట్టి తెచ్చి చెరువులోనే పోతాండ్రు. వర్షాకాలం వచ్చిందంటే నీళ్ళు ఇళ్ళకి వస్తాయి, ఇల్లు మునుగుతాయి. మేము ఎక్కడ పోవాలో మాకేం ఆదరువు లేకుండా రోడ్డు పాలయ్యేటట్టున్నాం. మళ్ళీ చెరువుల మట్టి తెచ్చి చెరువులోనే పోతాండ్రు. సరే బయటికి పంపించుకున్నారు అనుకో, మాకు వాటర్ పోతుంది అనుకుందాం, బయటికి పంపించుకుంటలేడు. అలా మట్టి అలానే తీసిపోతాండు. బోర్లు బావిలు అన్ని మాయా అని దౌర్జన్యం చేసి మమ్మల్ని వాళ్ళు బెదిరిస్తాండ్రు పది మంది కలిసి.
అది గవర్నమెంట్ బోరు బాయ్, ఇరవై ఎనిమిది ఏళ్ళ కింద వేసిన బాయ్.
గవర్నమెంట్ బావి, గవర్నమెంట్ భూమి ముప్పై ఏళ్ళ బట్టి లేని భూమి నాదంటాడు. ఇప్పుడు దౌర్జన్యం చేసి భూమి నాది అంటాడు, బోరు నాదే అంటాడు, నీకు నాకు అక్కడ దారి ఉన్నది అంటాడు, మీ ఇండ్లతో నాకు అవసరం లేదు, మీరు ఎక్కడ పోతే నాకేం అవసరం, నేను డబ్బులు పెట్టుకున్నా, నాది నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నా, నేను మీకు మట్టి పోసుకుంటానా, మీకు నాకు సంబంధం లేదు, మీరు ఎక్కడ పోతే నాకేం అవసరం అని మూడు సంవత్సరాల కింద ముగ్గురు సర్పంచ్లను వదిలిపెట్టి ఈయన అంతకుముందు సర్పంచ్ ఉండి ఇప్పుడు వచ్చి బెదిరించి ఇప్పుడు దౌర్జన్యం చేసి అన్ని మాయా అని నిరూపించుకుంటానికి బెదిరిస్తాడు సార్ మమ్మల్ని అందరినీ కాదేసి. మా ఇండ్లు మునిగితే మేము ఏం చేయాలి? ఇప్పుడు మా ఇండ్ల దగ్గర నీళ్ళు వచ్చినాయి, వాటర్ ఇళ్ళకి వచ్చి చిన్న పిల్లలు ఎత్తుకొని బల్లె కూడా ఉన్నాం మేము. అట్లా ఆగం ఆగం చేస్తాండు, అన్ని నాయ అనుకుంటా పోపిస్తాడట.
ఈ
మీ మోరి నీళ్ళు మా దాంట్లో రావద్దు అంటాడు, ఈనంగా మీకు బోర్ లేదంటాడు, బావి లేదంటాడు, వీటికి మీకు సంబంధమే లేదు, అంతా నాదే కాబట్టి మీరు ఏం మాట్లాడే అవకాశం లేదు. నాకు ఆ ఆఫర్ నుంచి వచ్చింది, నేను అన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నా, నాకు అన్ని కాగితాలు అయినాయి, మీరు చేసే ధైర్యం ఏం లేదు, మీకు దే అని దే అని బుచ్చప్తనంగా మీకు నీళ్ళు వాడుకుంటాను కానీ నీకు పెట్టాలని పెడతలేను, మేము మేము వేసింది మీకు దాన ఖర్చుగా పెడతాను అంటాడు.
దేయాన్ని పెడతాడట ఆయన నీళ్లు అను దేయాన్ని పెడతాడట నీళ్లు అంటాను.
దాన ఖర్చు పెట్టుడు ఎక్కడిది? ముప్పై సంవత్సరాల కింద వన్న పడిన బోరు ఇప్పుడు నిన్న ఇవాళ వచ్చిన సర్పంచ్కి ఎట్లా సొంతం అవుతుంది?
మానే బా బారు బోరు బావి మనకే ఉండాలి.
ఆయన వచ్చినప్పుడు సరే మరి బోరు నాది బావి నాది అని అప్పుడే దౌర్జన్యం చేస్తే మేమేమందము? ఇప్పుడు వచ్చి మట్టి పోసుకుంటా నాది అంటాడు.
పది రోజులు నీళ్ళు లేక
మా ఇండ్లు మునుగుతాయి, మా ఇళ్ళకు నీళ్ళు వచ్చినాయి, మా గోడకు వచ్చి నీళ్ళు అన్నీ ఆగం ఆగమైనాయి, చెర్లు పెట్లుంటాను, మేము అట్లుంటాను, మేము కూడా పోయి మళ్ళీ బయట వేరే ఇళ్ళల్లో ఉంటాను.
ముగ్గురు సర్పంచులు పోయినాక ఆయన అనుడు. ఆయన వంట కొనవచ్చు కానీ మరి ఆయన బావి నల్లాడని మంత్రి ఇది గ్రామ పంచాయతీ బోరు బావి అని తెలియదు ఆయనకు, కొంటే కొనవచ్చు.
మాకు ఇక్కడ అవకాశం ఉండటానికి వీలు లేదు, మేము రోడ్డు పాలయ్యేటట్టున్నాం సారు, మేము రోడ్డు పాలయ్యేటట్టున్నాం, మాకు ఏమి నీళ్లు లేవు, అన్ని నీళ్ళు వచ్చి మునుగుతాయి, మా పిల్లలు మేము ఎటు పోవాలి?
ఆ బావి మందం బోరు మందం విడిచిపెట్టరా కాదనండు ఇక్కడిది.
నాకు భూమి లేదు, జాగ లేదు, రెక్కలతోటి కూలి చేసుకొని ఇల్లు కట్టుకుంటే ఆ ఇంట్లో పిల్లలు తడిసిల్లు, మేము తడిసినాం, ఇల్లు కూడా అవి మొత్తం రేకులు కూడా పోతే కూడా అవి పాత రేకులు అట్లా తడకల్లాగా వేసుకున్నాం సార్.
సరే, ఆయన ఐదు సంవత్సరాలు పదవి మీద ఉన్నప్పుడన్నా చేసుకోవాలి కదా.
మాకు ఇల్లు కడకున్నది కాబట్టి కడకున్నాయి కాబట్టి అన్ని నీళ్ళు మొత్తం నా ఇల్లు కాంతాయి, చిన్న పిల్లలు ఉన్నారు నాకు.
ఐదు సంవత్సరాలు పదవి మీద ఉన్నప్పుడు సప్పుడే
పదవి మీద ఉన్నప్పుడు చేసుకోలేదని ఉంటే అయిపోయి అంత అయిపోయినాక ఆయన పక్క పోయినాక ఇప్పుడు నాది భూమి అని మేము తాగే నీళ్ళు ఫీజులు విక్కపోవడం ఏదైనా ఉంటే ఆయన కెమెరా మీద అక్కడ మాట్లాడుకోవాలి. ఆయన సమస్య ఉంటే గ్రామ పంచాయతీతో మాట్లాడుకోవాలి, వాళ్ళ మాట్లాడక అధికారులతో మాట్లాడుకోవాలి. కానీ మా దగ్గర వచ్చి మేము వేసుకున్న దాన్ని బట్టి ఇంటికి వంద రూపాయలు వేసి మేము బోరు మోటార్లు తెచ్చుకొని పైపు మేము పెట్టుకున్నాం, పైప్ లైన్లు మేము తవ్వుకున్నాం, పైపులు మేము
మోటార్ కాలుతో మేమే పెట్టుకున్నాం.
మనిషికి ఒక పైపు లో లోతు తెల్లని దాకా చిన్న చిన్నవి పట్టుకొని చదువుకున్నాం.
వేసుకున్నాం. ఇవన్నీ వేసుకున్నాక ఇప్పుడు వచ్చి ఇప్పుడు నెల నెల రోజుల బట్టి మాకు తాగటానికి నీళ్ళు లేక ఫీజులు బిక్కపోయి ఆయన ఇంట్లో పెట్టుకొని మమ్మల్ని ఇబ్బంది పెడతాడు.
నువ్వు మాట్లాడు మళ్ళీ. నాకు మాట్లాడు.
ఏదనంటే నేను కొన్నా అంటున్నాడు. ఎవరి దగ్గర కొన్నాడు? కొన్నోళ్ళతో మాట్లాడుకోవాలి. మా దగ్గర కొన్నాడా? పోనీ ఆయన ఆయన సర్పంచ్కి వచ్చినాక మేము ఇది వేసినామా? మేము వేసుకున్నాక ఆయన సర్పంచ్కి వచ్చిండు కాబట్టి ఆయన మమ్మల్ని అడిగి కొన్నాడు. అప్పుడు కొన్నప్పుడు మాకేం అవసరం? ఆయన బాట ఏదన్నా ఉంటే, ఆయన భూమి ఏదన్నా ఉంటే ఆయన చూసుకోవాలి, ఎక్కడ కొనుక్కోడు అక్కడ చూసుకోవాలి. కానీ అనవసరంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు. మా ఫీజులు చక్కగా తెచ్చి మా ఫీజులు మాకు పెట్టాలి. మా మా సమస్య
మట్టి పోయొద్దు మాకు చెర్ల.
ఇంకోటి ఇంకోటి ఇంకోటి.
ఏదన్నా ఉంటే సాల్వ్ చేయాలి. అక్కడికి ఆయన రావద్దు, మా ఫీజులు ముట్టుకోవద్దు, అసలు మా బోర్లైనా టచ్ చేయొద్దు.
మా మట్టి.